Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నల్గొండలో ఉన్న NG College లో మంచిగా ఒక ప్రోగ్రామ్ జరిగిందండి. అక్కడ స్టూడెంట్స్ తోటి లోకల్ పీపుల్తో ఒక బజార్ లాగా పెట్టారు. ECO బజార్ చాలా బాగుంది, చాలా నచ్చింది. సో ఆ వీడియో మీ అందరి కోసం చూడండి.
తీసుకొచ్చి ఆడ పెట్టి లేదు సార్.
మన
ప్రజ్వలన చేసుకొని మళ్ళీ.
ఇది ఉదయం అక్కడ పెట్టి.
అవును సార్, అవును సార్. వీళ్ళు ఇంట్లో ఇట్లా పైపులలోనే వర్టికల్ గార్డెన్.
ఆమె దగ్గర ఉంది.
మనం
ఇది ఆయిల్
కానీ హోమ్ మేడమా?
నేను తీస్తాను,
కరెక్ట్.
నేను తీస్తాను, నువ్వు వెళ్ళు.
వావ్, నువ్వు మన దగ్గర ఉండు, మా స్టాల్ దగ్గర ఉండు.
పిల్లలు బాగా చేస్తారు.
ఇవేంటిది ఇది?
కరివేపాకు మురుకు. కరివేపాకు మురుకు.
కరివేపాకుతో మురుకులా? వావ్,
అట్లా తినకండి.
ఇవి మిల్లెట్ గవ్వలా అవి? Okay, very nice idea. ఇవి దేంతో? టమాటా మురుకులా? వావ్. మీ పేరు?
My name is Ammulu. Ammulu.
Ammulu.
Pallavi.
Okay, యూట్యూబ్లో మీకు పెడతాను చూడండి, సరేనా?
Channel name
Eli's World subscribe చేసుకోండి మీరు. మీది ఓన్ మ్యానుఫ్యాక్చరింగా? కాదు కాదు. ఇట్లా ఇది ఏంటిది? ఇది
ఇంకా స్కానర్.
ఇదేంటిది? ఇది రాగి జావానా, రాగి ముద్దనా?
రాగి ముద్ద, దాంట్లో అది మిక్స్.
టొమాటో చారుతోనా? Wow, nice idea. ఇది ఇస్తారా తినడానికి?
Okay, sure, give it నాన్న.
ఓకే ఓకే, నేను తీసుకుంటాను. ఇది చాలా బాగా నచ్చింది. ఈరోజు నో లంచ్, రాగి ముద్దతోనే మేము మొత్తం గడిపేస్తాం. Very nice. నల్గొండలో ఏర్పాటు చేసిన ఈ చిన్న ఎక్స్పోలో ఇది ఎంత ఐడియా, ఎంత బాగుందండి. రాగి ముద్దలో టొమాటో చారు అనమాట. ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంది. Really great, feeling very happy. నువ్వేం తింటున్నావు?
చనా నీ ఫేవరెట్ కదా చనా, బాగుందా టేస్ట్? సూపర్. ఓకే, దాంట్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, రవీనా గారు వచ్చారు. మేడం ఇక్కడ ఇలా రావడం మాకు హ్యాపీగా ఉందండి. మీకు ఎలా ఉంది మమ్మల్ని కలవడం? హ్యాపీనా?
చాలా సంతోషంగా ఉంది మేడం. చూడగానే మిమ్మల్ని చూడగానే వెంటనే ఐడెంటిఫై చేసిన madam Ellis garden కదా అనుకున్నాం.
<laughs> గుర్తుపట్టి thank you.
Eli's World రోజు మీరు నల్గొండ టెర్రస్ గార్డెన్స్లో కూడా మీ ప్లాంట్స్ పెడుతూ ఉంటారు, చూస్తూ ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటుంది madam.
అయ్యా అవునవునండి, అవును. Thank you, thank you so much madam.
నాకు కూడా plants అంటే చాలా ఇష్టం.
Thank you, thank you.
ఇంట్లో నాకు తోచిన కొంచెం ప్లాంట్స్ తెచ్చుకుంటూ ఉంటాను మేడం.
పెంచుకోవాలండి, మన ఇంట్లో పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి. నిజంగా సార్ చేసేది నిజంగా ఇవాళ రేపు మాటలే కానీ ఇలాగ క్రియాపూర్వకంగా వాళ్ళు చాలా తక్కువ. Thank you so much Suresh Gupta sir, ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఫీలింగ్ వెరీ హ్యాపీ. <laughs> రండి సార్, మీరు కూడా రండి.
మా వారు మేడం
సార్ మీ పేరు?
Ravi Prasad Rao.
Ravi Prasad, district science officer, retired.
Ravi Prasad గారు. Wow, thank you sir, thank you so much.
Retired but not tied. Retired but not tied.
<laughs> Yeah, noted.
NGC గురించి చెప్తలేదు మరి. ఎన్జీసీ ఈ పర్యావరణ ఉద్యమం మొదలుపెట్టింది 2002లో.
Thank you sir.
తర్వాత మా సక్సెసర్ ఈయన చేస్తున్నారు.
చాలా చాలా బాగా చేస్తున్నారు నిజంగా,
ఎర్రబెల్లి గారు పూర్తిగా నాకంటే ఎక్కువ వాళ్ళ ఇన్వాల్వ్ అయిపోయిండు.
ఇందులోనే లీనమైపోయింది సార్.
మొత్తం లీనమైపోయారు నిజంగా.
మేము 2002లో మొదలు పెట్టినాము.
లైఫ్ అంటేనే సార్ ఇక మొత్తం ఎన్విరాన్మెంట్.
WV Prasanna Kumar.
సాదా జీవన్ ఉచ్చి విచార్ అయింది.
ఓకే,
సాదా జీవన్ ఉచ్చి విచార్ సింపుల్ సిటీ.
అవును, మా Madam 24 గంటల్లో ఎప్పుడు నిద్ర
thank you అండి, thank you.
మేడం కూడా బాగా చేస్తారు చాలా.
పెట్ట,
అసలు అక్కడ నర్సరీ మేళాలు అన్ని
ఈమె ఒక ఫోనే సపరేట్ ఆమెకి, అది దాంట్లో సిమ్ ఉండదు, వైఫైలో నడుస్తూనే ఉంటుంది.
ఓన్లీ ఫర్ ఇదేనా?
ఇక అది
వెరీ
మీరు హెల్ప్ చేయరా సార్?
క్యా
మీరు హెల్ప్ చేయరా?
సార్ హెల్ప్ చేస్తారు.
సార్ హెల్ప్ చేస్తారు.
నేను అంటేనే తీసుకొచ్చారు.
నేనా
నాలాగా చేస్తారు మేడం. నేను
నేను హెల్ప్ చేసేవాడిని చేస్తూనే ఉన్నా. ఇంట్లో ఇప్పుడు అంతా ప్రకృతి వ్యవసాయం చేసేది.
నిజంగా చాలా బాగుంది సార్ అలా చేయడం వలన.
100 గజాలనే అన్ని చేస్తుంది.
మీరు తీసుకోలేదు సీడ్స్, తీసుకున్నారా?
అయితే
తీసుకోండి, ఎగిరిపోతే మళ్ళీ అదే లైట్.
పైన పెట్టడానికి మాకు కుదరదు కాబట్టి పైన పెట్టా. ఫస్ట్ దాని అతని తయారైంది. ఇక సాక్షి గారి ఉద్యోగం వల్ల సాక్షి గారు ఉద్యోగం రిటైర్ అయింది. ఇప్పుడు మొన్న June 31కి రిటైర్ అయింది. ఇప్పుడు ఇంట్లోనే మా ఇద్దరు మటుకు మాకు
ఆఫ్టర్ రిటైర్మెంట్ మంచి కాలక్షేపం మీకు ఇది.
మా వరకు మాకు మందులు లేని కూరగాయలు తింటాం ఇంట్లో.
చాలా ఇష్టం మేడం ప్లాంట్స్.
Thank you, thank you, thank you sir,
బెండకాయలు, వంకాయలు అన్ని ఇక్కడికి వెళ్ళి నార్కెట్పల్లి అక్కడ పోయి మేము విత్తనాలు చెట్టు తెచ్చుకుంటాం.
thank you,
ఈ నల్గొండలో సరిగ్గా దొరకవు మాకు.
thank you sir, thank you so much
ఈ ఏంటి?
sir. మేము అంతా ఆర్గానిక్గా పండిస్తాం సార్.
ఓకే
ఇంకా మొత్తం టెర్రస్ గార్డెన్ మిద్దె తోటల్ని మేము ప్రమోట్ చేస్తున్నాం సార్.
మేడం, ఈ ఏంటమ్మా?
ఇవంతా long brinjal sir, purple colour long brinjal ఇవి.
ఓకే,
ఇవి high yield variety seeds, cocopeat, vermi compost అన్నీ కూడా ఉన్నాయి సార్.
ఇక్కడ మటుకు 20 రూపీస్కి ఇస్తున్నాం సార్. అంటే కిలో 10 రూపీస్.
ఓకే, ఇది 2 kgs అమ్మా?
2 kgs 20 rupees.
Okay, ఈ ఏంటమ్మా?
ఇవి గింజలు అన్ని హై ఈల్డ్ వెరైటీ సార్. ఇవి ఫ్రెంచ్ బీన్స్ యాక్చువల్గా బుష్ వెరైటీ ఉంటుంది. మా దగ్గర క్రీపర్ సార్, క్రీపర్ కిందకి ఫ్రెంచ్ బీన్స్ కాస్తాయి.
మేడం,
అండ్ ఇది వచ్చేసి కీరా దోశ సార్. ఇది బర్బట్టి అంటారు కదా, యాడ్లా.
మన ఆకుకూర ఏమైనా ఇస్తుందమ్మా? తోటకూర, బచ్చల కూర.
ఇది తోట అంటే ఇక్కడ ఇంట్లో ఎలా ఉంటుందో తెలియదు కదా సార్. ఇది తోటకూర సార్, ఇది పెరుగు తోటకూర అంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది సార్.
ఇంకేమేమి ఉన్నాయమ్మా? పాల బచ్చల కూర అట్లాంటివి ఉన్నాయా?
ఇది అవన్నీ అంటే ఇక్కడ తేలేదు సార్, అన్నీ ఉంటుంది హైదరాబాద్.
ఎక్కడమ్మా మీ షాప్? హైదరాబాద్ ఎక్కడమ్మా?
నాగార్జున సార్. అసలు టెర్రస్ గార్డెన్ కానీ
సార్ మీరు వెళ్ళండి, నేను తీస్తాను కావాలంటే. మీరు వెళ్తారా?
నా గార్డెనింగ్ ఫ్రెండ్స్ వచ్చారు. 5 గంటలు అన్నారు కానీ వీళ్ళు మొత్తం వైండప్ చేసేసారు 2 గంటలకే. వీళ్ళ గురించే వెయిటింగ్ అన్నమాట. Thanks అండి. కామేశ్వరి గారు వచ్చారు, శ్రీదేవి గారు, మన భార్గవి గారు. నల్గొండ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ హాయ్. కానీ మీ నల్గొండ బాగా ఎంజాయ్ చేసామండి ఉన్నది కొంచెం సేపు అయినా. నెక్స్ట్ టైం మీ అందరి వీడియోస్ కోసం తప్పకుండా వస్తాను నేను, ఓకేనా? Okay, thank you so much అండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాం. అంతవరకు సెలవు. Bye bye.